కుర్చీలు ఏమో వాళ్ళు మీరే బ్యానర్.
నీ సీట్ పదిలమే, సీట్ పదిలమే. ఆడేదో చేసుకుంటావా?
ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఈరోజు ప్రకాశం జిల్లా ఇన్ఛార్జీలు మెయిన్ కమిటీతో ఈ నెల పదిహేనవ తారీఖు జరిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కావాలని కుటిల రాజనీతితో మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా గవర్నమెంట్ నడపాల్సిన మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేస్తూ ఈ రాష్ట్రంలో పది మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ నియోజకవర్గాల వచ్చిన ఐదు లక్షల సంతకాల సేకరణ పేపర్లు ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్లో ఒంగోలులో మినీ స్టేడియం నుంచి బయలుదేరి ఉదయం పదిన్నరకి మినీ స్టేడియం నుంచి బయలుదేరి మన కలెక్టర్ ఆఫీస్ రాజశేఖర్ గారి దగ్గర విగ్రహం దగ్గర వరకు ర్యాలీగా వెళ్ళేసి సుమారుగా పదివేల మందితో ర్యాలీగా వెళ్ళేసి రాజశేఖర్ గారికి పూలగుచ్చం ఇచ్చిన తర్వాత ఈ ప్రోగ్రాం ముగించి ర్యాలీ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ చేసే ప్రోగ్రాం కూడా పేద ప్రజల కోసం ఉపయోగపడేది. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు అనేది బడుగు బలహీన వర్గాలు కానీ పేదవాళ్ళకు కానీ చాలా అవసరం కాబట్టి ఈ చేసే పోరాటం మొత్తం పేద ప్రజల కోసం చేసే పోరాటం కాబట్టి ఈ మెడికల్ కాలేజీలు మొత్తం ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ ప్రోగ్రాం చేస్తున్నాం కాబట్టి అందంగా అందరూ స్వచ్ఛందంగా ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఒంగోలు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలు మెయిన్ కమిటీ అందరితోటి కలిసి విస్తృత సమావేశం చేసుకోవటం జరిగింది. అందులో ముఖ్యంగా రేపు జరిగే మెడికల్ కాలేజీల మీద జరిగే కార్యక్రమం మరి గ్రామాల నుంచి నియోజకవర్గాల నుంచి పదో తారీఖున నియోజకవర్గాల నుంచి బయలుదేరి హెడ్ క్వార్టర్కి అందించే కార్యక్రమం. మరి ఇక్కడ పదిహేనవ తారీఖు ఎంచేతనే పదమూడుది పదిహేనుకి మార్చడం జరిగింది. పదిహేనవ తారీఖున మరి అధ్యక్షులు చెప్పినట్టుగా అక్కడి నుంచి ర్యాలీగా రాజశేఖర రెడ్డి గారి బొమ్మ దాకా వెళ్ళి అక్కడ మరి ఆయనకు దండేసి ఏదైతే నియోజకవర్గాలన్నింటి నుంచి వచ్చిన ఈ కోటి సంతకాలు బాక్సుల్ని ఒక వ్యాన్లో వేసి ఆ వ్యాను అక్కడ జెండా ఊపి తాడేపల్లికి పంపించే తాడేపల్లికి పంపించే కార్యక్రమాన్ని నియోజకవర్గ నాయకులు, ఇన్ఛార్జీలు, కమిటీ అందరూ కార్యకర్తలతోటి పెద్ద ఎత్తున దాన్ని పంపించే కార్యక్రమం జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే గవర్నర్ గారు పదహారో తారీఖుని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ కోటి నేను చెప్పేది నేను పదహారో తారీఖు అనే కోటి సంతకాలు అన్న దాన్ని పదిహేడో తారీఖు మార్చటం అయినది.
పదిహేడు పదిహేడు అన్న.
ఎంచేతంటే గవర్నర్ గారు పదహారో తారీఖున అందుబాటులో లేరు కాబట్టి పదిహేడవ తారీఖు మారుస్తున్నామని చెప్పి మార్చారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ కోటి సంతకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజున గవర్నర్ గారికి అందించే కార్యక్రమం జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో మరి ఇవాళ ఆరోగ్యశ్రీ అటకెక్కించారు. పేద ప్రజానీకానికి గతంలో పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, పాతిక లక్షల రూపాయల దాకా ఆయన ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి హైదరాబాదే కాదు, తమిళనాడే కాదు, ఎక్కడ చేసుకున్నా వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఏర్పాటు చేస్తే ఆ రోజున మూడు వందల అరవై కోట్లు, మూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు అయితే ఇవాళ ఇన్సూరెన్స్ అని చెప్పి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి కేవలం రెండున్నర కోట్ల రూపాయలు రెండున్నర లక్షల రూపాయలే వైద్యం అందేలా చేస్తానంటున్నారు ఈయన. అది కూడా ఎంతమందికి వస్తారో తెలియదు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఆ మెడికల్ కాలేజీలు ఉండటం వల్ల, ఇదే ఒంగోలు జిల్లాలో మెడికల్ కాలేజీ వల్ల మరి ప్రొఫెసర్స్ అంతా సీనియర్స్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి హార్ట్ కానీ, లివర్ కానీ, కిడ్నీ కానీ, క్యాన్సర్ కానీ, ఎనీ ఆపరేషన్, ఎనీ వైద్యం పేద ప్రజలకి మరి ఉచితంగా అందే పరిస్థితి. ఈ డా కూడా మరి ఈ డా కూడా మరి అధిక డొనేషన్స్తో, ఫీజులతోటి మరి సీట్లు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి దీన్ని పూర్తిగా వ్యతిరేకించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతా జరుగుతుంది. దీని కోర్టు సంతకాలు మరి ప్రజలే ఎదురొచ్చి నేను సంతకం పెట్టలేదు, చాలా మంది పెట్టేశారు అని చెప్పి మరి మొన్న క్యాంపులు వేసిన రోజున ఎదురొచ్చి సంతకాలు పెట్టడం జరిగింది. మా నియోజకవర్గం కాదు రాష్ట్రం అంతాను ఇటువంటి మరి దుర్మార్గమైన పాలన చేస్తా ఉన్నారు. ప్రతిదీ కూడా దాచుకో, దోచుకో, పంచుకో.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా ఎలక్షన్ ముందు అభాండాలు వేసి పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని, పద్నాలుగు లక్షలని, ఇవాళ తొమ్మిది లక్షలని, ఇవాళ కేవలంలో ఆయన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేసు అసెంబ్లీలో ప్రకటించింది మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లయితే ఇవాళ ఏ పథకం కూడా కొనసాగించకుండా ఇవాళ రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏం చేశారని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఓ పక్కన ఐదు వేల కోట్లతోటి కాలేజీలన్నీ కంప్లీట్ అయ్యే పరిస్థితి, మీరు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు అప్పు చేసి ఐదు వేల కోట్లు ఈ కాలేజీని ఖర్చు పెట్టలేరా అని అడుగుతున్నాను నేను. దీంట్లో మరి సిస్టమ్ అంట, ఈ డాక్టర్ కాడికి జీతాలు గవర్నమెంటే పే చేస్తుందంట, ప్రైవేట్ వాళ్ళు రన్ చేసుకుంటారంట. ఎంత దుర్మార్గమైన దోపిడీకి తెరతీస్తున్నారు. ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది పోరాటం చేస్తాం. ఈ కోర్టు సంతకాలే కాదు, అవసరమైతే ఇక పోరాటాలు చేసైనా సరే ఇది కాలేజీలు గవర్నమెంట్ తరఫున నడిపేలా చూస్తామని చెప్పి దానికి మరి ఈ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రజల తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మరి ఏ పథకం కూడా కొనసాగించకుండా అన్నీ కూడా కొండెక్కిచ్చే కార్యక్రమం చేశారు. పేద ప్రజలను మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలే కాకుండా ఈ సూపర్ సిక్స్ ఇస్తారని అందరూ కూడా మోసపోయారు. మోసపోయి ఈరోజు ఇది ఈ పరిస్థితి తీసుకొచ్చారని చెప్పి తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సైకో అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను తలతీస్తే ఏమవుద్దని బుచ్చయ్య చౌదరి మాట్లాడతారు, నిన్ను చంపితే ఏమవుద్దని చెప్పి నెల్లూరులో చంద్రబాబు నాయుడు మాట్లాడతారు. రకరకాలుగా వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ కృష్ణయ్య గారని ఇంకో వాళ్ళని సంబోధిస్తే ఒక మామూలు రొటీన్లో వచ్చే వరణ్ణి దాన్ని భూతత్వంలో చూపిస్తానికి మరి యాదవులందరినీ బీసీలు రెచ్చగొట్టే కార్యక్రమం తెలుగుదేశం ఆఫీస్ నుంచి జరిగితే నిన్న మాట్లాడటం జరిగింది. మరి నేను అడుగుతున్నాను, నేను మరి వైజాగ్లో యాభై కోట్లు విలువ చేసే యాదవులకి యాదవ కళ్యాణ మండపానికి ఇచ్చిన సైట్ని ఇవాళ మీరు అది క్యాన్సిల్ చేసి ఎక్కడో మారుమూల ఐదు కోట్లు కూడా వాల్యూ చేయని చోట కళ్యాణ మండపం ఇస్తున్నారంటే ఇది దుర్మార్గం కాదా? యాదవులందరికీ మీరు అన్యాయం చేసినట్టు కాదా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ కళ్యాణ మండపం నా టైంలో టేబుల్ ఐటమ్గా తెచ్చి శాంక్షన్ చేసాం. ఇదే వైవి సుబ్బారెడ్డి గారు, మరి అనిల్ కుమార్ యాదవ్, మేమందరం దగ్గరుండి శంకుస్థాపన చేశాం కూడా. శంకుస్థాపన చేసింది కూడా మీరు మారుతున్నారంటే మరి ఇవాళ రాష్ట్ర ప్రజల్ని ఓ పక్క న్యాయ బ్రాహ్మణులు తిడతారు, మీరు తాట తీస్తానంటారు, యాదవులకు అన్యాయం చేస్తారు, మరి గౌడాస్కి మరి మీరు చేసిన దుర్మార్గాల్లో ఆయన్ని బలి చేసి ఆయన్ని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీరు బీసీలను ఏం చేద్దామని అనుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ ఇలాగే చేసుకుపోతే మాత్రం ఇది చాలా దారుణం. మీ టీవీలు కాదు ఇక్కడ, ఇవాళ మీ T V five, T V nine, T V five sorry T V nine కాదు, టీవీ ఫైవ్, ఏబిఎన్, మీ ఈ టీవీలు కాదు, గోస్వామి మిమ్మల్ని వాయిస్తుంటే అక్కడ కూడా ఇక్కడ ఆట ఆడినట్టు ఆడేద్దాం అనుకుంటే మీ వాళ్ళని పంపించి తుక్కు రేగొట్టాడని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాను. ఇటు రాష్ట్రంలో మోడీ లేరా, అక్కడ అమిత్ షా లేరా, ఇంకా మంత్రులు లేరా? ఈ మీ లోకేషే చక్రం తిప్పేస్తున్నట్టు మాట్లాడుతున్నారంటే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ నేర్చుకోవాలి. మీ రాష్ట్రంలో మీ టీవీలు మీ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, అక్కడ కూడా మేము ఆట ఆడేద్దామంటే ఎవ్వరూ ఊరుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో, ఇక్కడ ఏ ఏ రకమైన వేషాలు వేస్తున్నారో అన్నీ ఐదు నిమిషాల్లో తెప్పించుకుని పక్కన పెట్టి చూపించే కార్యక్రమం చేశారు. అటువంటి మానేసి ఈ పట్టాభి ఆ ఎవరు దీపక్ రెడ్లు మాట్లాడేస్తే అయిపోద్దా? మీ డబ్బా కొట్టుకుంటేనే వాస్తవాలు ఇంకా వెలికి తీస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్ర బీసీలందరికీ కూడా న్యాయం చేసేటట్టుగా మీరు చేసిన హామీలను నెరవేరేటట్టుగా చూస్తే అప్పుడు మీరు ఏదన్నా మాట్లాడితే అర్థం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
నన్ను తెలంగాణ మంత్రి వాడు మాట్లాడాడు, ప్రతిపక్ష హోదా పక్కన పెట్టేసి అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలు గమనిస్తానని అన్నాడు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపక్ష
హోదా అదే ప్రతిపక్ష అదే హోదా పక్కన పెట్టేసి అసెంబ్లీకి వెళ్ళి ముందు మీరు సమస్యలు ప్రజలు తీసుకెళ్ళాలి.
మేము ఇవాళ అసెంబ్లీ కన్నా రాష్ట్రంలోనే మా నాయకుడు ఇచ్చిన ప్రోగ్రామ్స్ పెద్ద ఎత్తున ప్రజల ముందు ప్రజలతో కలిసి తీసుకెళ్తా ఉన్నాం. అయినా సరే వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు, నిమ్మకి నీరెత్తినట్టు యాక్ట్ చేస్తున్నారు. అందులో చెప్తే ఉంది, వాళ్ళ వాళ్ళ ఛానల్స్ వాళ్ళ డబ్బాలే బయటకు చూపించే పరిస్థితి ఏమైనా ఉందా అని నేను అడుగుతున్నా. ప్రజా పోరాటమే చేస్తున్నాం కదా మేము. చెప్పండి, అడగండి.
సార్, రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ కావడం లేదు సార్.
అటెండ్ అవ్వం చెప్పాను కదా ఇప్పుడే, మా ఇక్కడే పోరాటం చేస్తా ఉన్నాం కదా. ప్రతిపక్ష హోదా అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ పక్షం పార్టీలు అన్నీ ఉన్నాయి, మేము ప్రతిపక్షమే కదా. ప్రతిపక్షంగా గుర్తు ప్రతిపక్షంగా గుర్తించకపోయినా మీరు వెళ్ళొచ్చు అనొచ్చు. మమ్మల్ని పక్కన కూర్చోబెట్టి మైక్ ఇవ్వకుండా మాట్లాడితే ఏం చేస్తాం మేము? అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం వాళ్ళు చేసే దుర్మార్గాల్ని, దుష్టికాల్ని అన్నింటిని. అక్కడి నుంచి ఎలాగైనా చెప్పనివ్వరు కదా మమ్మల్ని, మన మైకే ఎవరు? అలాంటప్పుడు ఎన్ని సుఖం ఏంటి? ఇవాళ మేమంతా పోరాటం చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా, గ్రామం వేసి వార్డు వేసి అన్ని చోట్ల నుంచి కూడా మేము వాళ్ళు చేసే దుర్మార్గాల్ని ఎండగడుతున్నాం.
ఈ మార్కాపురం జిల్లా ఏర్పాటు మీద స్టాండ్ ఏం తీసుకున్నారు సార్?
మా నాయకులు వాళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్పిన దాని మీద యాక్షన్ తీసుకుంటాం, వీళ్ళు కూడా మాట్లాడతారు.
ఇది ఏకాభిప్రాయంకి వచ్చారా లేదా అనేది
జిల్లా పార్టీ.
ఏంటండి
ఆ మార్కాపురం నియోజకవర్గ అంశం మీద మీరు ఏకాభిప్రాయంతో ఉన్నారా లేకపోతే?
అదే మీకు నెక్స్ట్ వచ్చినప్పుడు నేనే చెప్తాను. మా నాయకులతో అంతా కూర్చొని మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇచ్చిన దా దాని మీద నేనే వచ్చి మీకు చెప్తాను, అక్కడి నుంచి కూడా చెప్తాను.
ఇంకా అడగండి అన్న కావాలి.
దర్శిని మార్కాపురం జిల్లాలో కలవ కలపాలనేది అందరి డిమాండ్ ఉంది.
అదే
దాని మీదే మేము మాట్లాడుతూ ఉన్నాం కదండి. దాన్ని అలా చేయనప్పుడు అది మేమేం చేస్తామని చెప్తాం మా స్టాండ్.
గత టెన్యూర్లో ఒంగోలులో మెప్మా సంబంధించిన కుంభకోణంలో వైసీపీ భూమిక తీవ్రంగా ఉందని చెప్పేసి అధికార పార్టీ ఆరోపిస్తూ ఉంది. పత్రికలు కూడా ప్రముఖంగా ప్రచురించినాయి, మీడియా కూడా ప్రముఖంగా ప్రచురిస్తుంది. దీని పట్ల మీరేమంటారు?
ఇప్పుడు ఏదైనా సరే బురద వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారికి లిక్కర్ కేసులో పూర్తిగా అడ్డంగా దొరికిపోయినా సరే ఇవాళ వాళ్ళ డిపార్ట్మెంట్ ఇక్కడ ఏమీ జరగలేదని చెప్పి వేయించి కోర్టులోంచి కూడా తీసేసుకునే కార్యక్రమం చేశారు వాళ్ళు. అంచేత మా మీద ఏ బురదైనా వేసే కార్యక్రమం చేస్తారు.
నేను చెప్తాను మెప్మా విషయం నేను చెప్తాను.
వద్దు, మీరు తర్వాత తర్వాత చెప్తారు, తర్వాత తర్వాత ఆయన చెప్తారు నేను మీకు. అయితే దానికి నాకు అవగాహన లేదు కాబట్టి ఆయన చెప్తారు.
ఆల్రెడీ అన్న ప్రెస్ మీట్ చెప్పాడు, పెట్టేసేయండి, ప్రెస్ మీట్ పెట్టేయండి.
ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఆయన టౌన్లో తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు.
అయిపోయాక చెప్తాను, చివరిలో చెప్తాను.
మీరు ఇంకేదైనా రాష్ట్రం మీద కావాలంటే అడగండి. మీ నియోజకవర్గం మీద, ఈ జిల్లా మీద అడిగి
ఈ పరకామణి కేసు గురించి మీరు వైవి సుబ్బారెడ్డిని విచారించారు, ఇంకా నిందితులను చెప్తున్నారు.
పరకామణి కేసు గురించి నేను మాట్లాడాను కదా. ఏదైతే అక్కడ అది దేవస్థానం, ఒక దేవస్థానంలో ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఇరవై ఏడు లక్షలు సెటిల్మెంట్ చేశారు. ఆల్రెడీ ఈ పరకామణి విషయంలో అతని బ్రాహ్మణులు వాళ్ళ కుటుంబానికి సంబంధించి పద్నాలుగు కోట్ల రూపాయలు కోర్టులోనే సెటిల్ చేసి అది రాస్తే ఒక జడ్జి గారు కూడా యాభై లక్షల రూపాయలు దేవుడి డబ్బు వద్దు నా డబ్బు ఇస్తానని చెప్పి జడ్జి గారు రిజిస్ట్రేషన్ చేసి దేవస్థానానికి అప్పచెప్పారు.
అసలు ఏం మాట్లాడలేదు, అనవసరం, ప్రెస్ మీట్లో
మీకు అర్థమైందా? మీకు పరకామణి కేసు మేము తప్పు చేస్తాం, బ్రాహ్మణులు అయి ఉండి ఆ చనిపోయిన వాళ్ళు పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని దేవస్థానానికి ఇస్తే కోర్టులో సెట్ కోర్టులో సెటిల్మెంట్ అయింది, బయట కాదు. దాన్ని యాభై లక్షల రూపాయలు ఆ జడ్జి గారు నా డబ్బు ఇస్తాను రిజిస్ట్రేషన్కి దేవుడి తరఫున అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసి అప్పచెప్పారు. ఇవాళ టెంపుల్ అహోబిలం ఏదో ఉంది, అహోబిలం ఆ టెంపుల్లో ఇరవై ఫ్రాడ్ జరిగితే ఇరవై ఏడు లక్షల రూపాయలు ఆ ఎమ్మెల్యే దగ్గర కూర్చుని సెటిల్మెంట్ చేసి అప్పచెప్పారు.
సింహాచలం.
సింహాచలం కాదు చెప్తానండి మీకు టెంపుల్ అది. అంచేత అక్కడ జరిగింది కోర్టులో జరిగింది కానీ బయట జరగలే. పరకామణి మణి కేసు వాళ్ళు చేసింది మేము చేసి తప్పు చేసిన తప్పు, మేము దేవుడికి అన్యాయం చేస్తామని చెప్పి పద్నాలుగు కోట్ల తప్పు చెప్పారు దేవ దేవుడికి. అది
వీడియో కూడా వదిలాడు. ఎవరైతే ఆ దొంగతనం చేశాడో
వీడియో వదిలేడు.
ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. దీనిలో ఎలాంటి ఒత్తిడి లేదు, వైసీపీ గవర్నమెంట్ ఎలా ఒత్తిడి చేయలేదు, నేనే తప్పు చేశాను, స్వతహాగా నేను ఒప్పుకుంటున్నా. దీని మీద రాజకీయం చేయడం అనేది దుర్మార్గము, ఇది దేవుడితో ఆటలాడడమే, దీనిలో ఏ పార్టీలకి సంబంధం లేదు, నేనే స్వచ్ఛందంగా నా ఆస్తిని ఇచ్చానని చెప్పాడు తను.
ఇది ప్రైవేట్, ఇది ప్రైవేట్గా సెటిల్మెంట్ కాదు, ఇది కోర్టులో సెటిల్మెంట్ అది.
ఇక దాని మీద కేసే ఉంది.
ఓకే,
ఆయన
అడగకూడదు కదా ఏదైనా.
రమణ, రమణ, మెప్మా విషయం
ఏయ్, ఆ ఛానల్ ఏది?
అదే అదే మాట్లాడతాం మళ్ళీ ఒక రోజు ఎందుకు
అశోక్,
నా వాయిస్ తీసుకోవా? అదే మొత్తం మనం అడిగితే తీసుకోవా?
తీసే కొంచెం తీసే
అశోక్,
నాకేం తెలుసు? ఓకే సార్.
ఏందా లోగోలు పెట్టడం, లోగోలు కనపడకుండా. రాజు నా వెనక పెట్టు, సిక్స్టీ వెనక పెట్టు, పర్లేదు.
కొంచెం జరిగి
కొంచెం
సర్టిఫికేట్ సర్టిఫికేట్
పెట్టాడు అక్కడ.
టాపిక్ చెప్పండి.
అదే మెప్మాదే
ఉపన్యాసంగా కాదు, క్వశ్చన్ ఒకేసారి చెప్పండి.
ఉపన్యాసం
మేము చెప్పేసిన
మెప్మా విషయంగా
ఉండండి, ఒక్క నిమిషం ఆగండి.
మెప్మా
ఆగనా ఒక్క నిమిషం అన్న.
ఏదైతే ఆర్థిక మహిళల ఆర్థిక స్వావలంబన కోసం నగరాల్లో ఏర్పాటు చేసిన మెప్మాలో రాష్ట్రంలోనే ఇది ఒక చర్చగా నడుస్తుంది ఒంగోలు మెప్మా విషయం. దీంట్లో ముప్పై తొమ్మిది గ్రూపులు అయితే అధికారికంగా అవినీతి జరిగిందని తెలుస్తుంది. రెండు వందల గ్రూపులు పైగా ఫేక్ గ్రూపులు పెట్టి అకౌంట్ తయారు చేశారని వార్తలు వస్తూ ఉన్నాయి.
ఎస్టీలు, ముఖ్యంగా ఎస్టీల పేర్లతోటి వాళ్ళకి ఎవరైతే లిటరేచర్ లేదో, పూర్తిగా అవగాహన లేదో వాళ్ళని గ్రూపులుగా ఫామ్ చేసి వాళ్ళకి వెయ్యి రెండు వేలు ఇస్తూ వాళ్ళ పేర్ల మీద లోన్లు డ్రా చేశారనేది నిర్ధారణకు వస్తూ ఉంది. తర్వాత ఆర్పీలు కూడా మీరు గొడవ చేస్తే మాకేం భయం లేదు, మాకు అధికార పార్టీ అండుంది, మేము ఇట్లాంటి చాలా చూసామని కూడా దురుసుగా ఒక ఆర్పీ మాట్లాడుతున్నట్టు ఎవరైతే ప్రధాన స్కామ్లో ఉందో ఆర్పీ మాకు కూడా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. మేమంటాం ఏంటంటే మీరు చెప్పేది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు మధ్య జరిగింది అంటున్నారు. ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఏ అయితే గ్రూపుల్లో బినామీలుగా లోన్లు తీసుకున్నారో వాళ్ళందరినీ విచారించండి. మీరందరూ ఇక్కడ ఉన్నప్పుడు తప్పు అది మీ దగ్గరకు వస్తే శుద్ధపూసలు ఎవరు? ఏ పార్టీలోనైనా ఇప్పుడు జనసేన రూపంలో కానీ తెలుగుదేశం రూపంలో కానీ తప్పు చేసిన వాళ్ళందరూ మీ దగ్గరే ఉన్నారు. ఇక్కడ పార్టీల ప్రస్తావన కంటే కూడా అవినీతిని అవినీతిగా చూసి ఎమ్మెల్యే చెప్పాడు మొన్న రెండు వారాల్లో అందరినీ అరెస్టులు చేస్తానని, కంప్లీట్ చేసేసి విచారణ పూర్తి చేస్తానని. జాయింట్ కలెక్టర్ గారు కూడా కమిటీ సభ్యులుగా ఆయన కూడా విచారిస్తున్నారు, రాష్ట్ర అధికారులు కూడా విచారిస్తున్నారు. రెండు వారాలకు అసలు ఏం జరిగిందో ఒక నివేదికన్నా మీరు ఇవ్వగలుగుతారని అడుగుతున్నా. ఎందుకంటే మీ విచారణ లేటి మీద మాకైతే నమ్మకం లేదు. గతంలో మీరు చాలా చెప్పారు, కొణిజేడు కొండ మట్టి గురించి విచారణ చేస్తున్నా ఉన్నారు, ఎక్కడో రియల్ ఎస్టేట్ వాటిలో మట్టి గురించి విచారణ చేస్తున్నా ఉన్నారు. తర్వాత సిట్టు సిట్టుకు విచారణ ఉంటే దాన్ని అందరినీ అరెస్ట్ చేసి భూములన్నీ అప్పచెప్తా ఉన్నారు, ఎవరి భూములు వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు భూ కబ్జా కోరుల నుంచి. ఇవేవి పరిష్కారం కాల, రెండు సంవత్సరాలుగా వస్తున్నాయి. ఈ దీన్ని కూడా మీ ఆఫీస్ కార్యాలయం వైపు ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని నేను ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా. ఎందుకంటే విచారణ జరిగి పదిహేను రోజుల్లో మీరు సమాచారం చెప్పాలి. ఇప్పుడు రెండు వారాలు అయింది. త్వరితగా చెప్పి ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూద్దాం. తర్వాత ఈ అవినీతి కార్యకలాపాలను కూడా మీరు ఆపకపోతే మేము ప్రజా ఉద్యమం చేస్తామని కూడా తెలియజేస్తాం.
ఓకే అన్న, ఓకే. ఇంకో బ్యాచ్ ఉందా?
ఇంకేమన్నా తిరుమల ఏమన్నా మాట్లాడతారేమో?